హలో హాయ్ అందరికీ. మీ అందరికీ ఈరోజు తెపాల చెక్క ఎలా చేసుకోవాలనేది అయితే నేర్పిస్తున్నాను. దీన్ని ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారు. మా సైడ్ అయితే తెపాల చెక్క అంటారు. ఇది అందరికీ తెలుసు ఇది రెసిపీ ఎలా చేయాలనేది. కానీ మా సైడ్ ఎలా చేస్తారు అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్గా అయితే ఒక కప్పుడు బియ్యం పిండి తీసుకుని దాంట్లో కొంచెం ఉప్పు, కారం, టేస్ట్కి తగ్గట్టు పచ్చనిపప్పు, వామ్ అయితే వేసుకుంటున్నాను. కావాలంటే మీరు ఇందులో వేరుశనగ గుళ్ళు కూడా లైట్గా వేయించి అయితే తీసుకోవచ్చు. ఇదంతా ఈవెన్గా మొత్తం కలిసేటట్టు అయితే ఒకసారి పొడిగా ఉన్నప్పుడే మొత్తం కలుపుకోవాలి. దీంట్లో కొంచెం మనం గోరువెచ్చగా వేడి చేసిన నీళ్ళు అయితే తీసుకోవచ్చు, చన్నీళ్ళు కూడా తీసుకోవచ్చు. కాకపోతే వేడి నీళ్ళు అయితే కొంచెం టేస్ట్ ఎక్కువ అనేది వస్తుంది. అందుకే నేనైతే వేడి నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. దీన్ని మనం చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. కొంచెం లూజ్గా ఉండాలి. దీంట్లో కొంచెం అదే గిన్నెలోకి మనం ఆయిల్ అయితే వేసేసుకొని, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. కానీ ఆయిల్ అనేది మనకు మొత్తం పీల్చుకోదు, లాస్ట్కి అయితే మిగిలిపోతుంది. మళ్ళీ దాన్ని మనం వాడుకోవచ్చు. ఇలా ఈవెన్గా అయితే మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. చుట్టూ జొన్న రొట్టెలు ఒత్తుతాం కదా, సేమ్ అలానే చుట్టూ స్ప్రెడ్ చేసేసుకుంటూ ఆ గిన్నె చుట్టూ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా పల్చగా, మరీ పల్చగా కాకుండా మరీ మందం కాకుండా మీడియంలాగా ఒత్తుకొని దానికి అక్కడక్కడ హోల్స్ పెట్టుకుంటే ఆయిల్ అనేది అందులోకి వెళ్ళి మంచిగా వేగుతుంది. అలా అయితే మంచి తినేటప్పుడు మంచి టేస్టీగా వస్తుంది, కొంచెం కరకరలాడుతూ ఉంటుంది. దీన్ని ఫస్ట్ అయితే మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే అడుగు మాడిపోయి చుట్టూ అయితే కాలదు. అందుకే ఫస్ట్ మీడియంలో పెట్టుకొని తర్వాత ఇలా మనం చుట్టూ రౌండ్గా కాల్చుకోవాలి. దీన్నైతే చాలామంది అయితే మన పాతవి మందంగా ఉండే దోశలు వేసుకునేవి నాన్ స్టిక్ టైప్ ఉంటాయి కదా, వాటి మీద కాల్చుకుంటారు. మేమైతే ఇలా కళాయిలోనే చేసుకుంటాం. అమ్మ వాళ్ళైతే పాతకాలంలో అయితే చిన్న చిన్న చట్లల్లో, గిన్నెలల్లో వాటిలల్లో అయితే పెడతారు. నేనైతే ఇలా చేస్తున్నా. ఇలా రౌండ్గా మొత్తం చుట్టూ వైపు అయితే కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నప్పుడు టేస్ట్ అయితే బాగా వస్తుందండి. కాలేటప్పుడు కూడా మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. అప్పుడే మనకు అర్థమైపోతుంది ఇది కాలిందని. ఇప్పుడు దీన్ని అయితే చుట్టూ ఎర్రగా కాల్చేసుకున్నాం కదా, దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. మనం ఎంత తీసుకున్నా కొంచెమే పీల్చుకుంటుంది, మిగతాదంతా మిగిలిపోతుంది. చూడండి ఎలా వచ్చేసిందో, చూస్తేనే టేస్ట్గా ఉంది కదా, మంచి క్రిస్పీగా అయితే వచ్చేసిందండి. చూడండి ఇప్పుడు మీకే చూపిస్తా. చూడండి ఎలా హోల్ పడిపోతుందో. దీన్ని టీ టైంలో అయితే తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.